Praise the Lord. నేటి దిన వాగ్దానము: మీ మధ్య నివసించు పరదేశిని మీలో పుట్టిన వాని వలె ఎంచవలెను, నిన్ను వలె వానిని ప్రేమింపవలెను. లేవియ కాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. దేవుడు మోషే ద్వారా తన ప్రజలు పాటించవలసిన కొన్ని నిబంధనలు ఇచ్చాడు. వీటిలో వారి మధ్య నివసించు పరదేశిని మీలో పుట్టిన వాని వలె ఎంచవలెను, నిన్ను వలె వానిని ప్రేమింపవలెను అనే ఆజ్ఞను ఇచ్చాడు. దేవుణ్ణి ప్రేమించుమన్న ఆజ్ఞ తరువాత దీనిని రెండవ ప్రాముఖ్యమైన ఆజ్ఞగా యేసు ప్రభువు పేర్కొన్నాడు. ఎందుకంటే యెహోవా పరదేశులను కాపాడువాడు. క్రొత్త మిత్రులను మన దేశంలో నివసించటంలో సహాయపడడం ద్వారా దేవునికి విధేయత చూపడం మాత్రమే గాక ఈ భూమి మీద పరదేశులంను యాత్రికులంనై ఉన్నామని జ్ఞాపకం చేసుకోగలం. తద్వారా నూతన పరలోక సంబంధమైన దేశం కోసం వాంఛతో వేచి ఉంటాం. ప్రార్థన. కృపగల దేవా, ఈ లోకంలో పరదేశిగా ఉండడం ఏమిటో నాకు అర్థమవుతుంది. ఇతర విదేశీయులను, అపరిచితులను ప్రోత్సహించునట్లు నన్ను నడిపించండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.